బండి సంజయ్ కు మంత్రి పొన్నం ప్రభాకర్ సవాల్ విసిరారు బీజేపీ ఇచ్చిన హామీల్లో ఎన్ని అమలు చేశారో చెప్పాలి అంటున్నారు రుజువు చేస్తే కరీంనగర్ లో పోటీ నుంచి తప్పుకుంటామంటున్నారు అవినీతి ఆరోపణలపై బండిని పదవి నుంచి తొలగించారు ఎంపీగా కొనసాగే అర్హత కూడా బండికి లేదు అంటున్నారు పొన్నం ప్రభాకర్ ఓటు అడగలేని పరిస్థితుల్లో ఈ రోజు పర్యటన మంగళ సూత్రాలను అందుకొని నామినేషన్ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్ర అధ్యక్ష పదవి అవినీతి పొరడానికి తీసేసినటువంటి ఒక అవినీతి పరుడి ఆ ఎంపీ వద్దు అని అనుకుంటా ఉన్నాం ప్రజలు ఆలోచన చేయాలి ఎలా ఈ అవినీతి ఆరోపణలు అక్రమంగా చేయాలి అధ్యక్ష పదవి తీసేసాడు అటువంటి వారు మన ఎంపీ ఏ రైతులకు పెన్షన్ ఇచ్చింది ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ తీసుకొని ఆ దాన్ని అమ్మానికి ఎందుకు అప్ప చెప్పింది ఈ ప్రశ్నలకు సంబంధించి జవాబు చెప్పాలి ఇవన్నీ అమలు చేసి నేను హామీ కూడా నుంచి స్థానంలోస్తాను లేదా ఈ హామీ అమలు చేయడానికి మూడు మూడు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయేదానికి మీరు బోర్డు నుంచి విడ్రా చేస్తారని సవాల్ చేస్తా ఉన్నా